నమస్తే, welcome to ninety nine news. ఈరోజు మనతో పాటు penuballi మండల నాయకులు, khammmam జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ గారి ప్రధాన అనుచరుడు పొట్లపల్లి వెంకటేశ్వరరావు గారితో ఉన్నాం. నమస్తే సార్.
నమస్కారం మహేష్ గారు.
ఎమ్మెల్యే గారికి టిక్కెట్ రాకముందే, అంటే నలుగురు అభ్యర్థులు ఆ టైంలో ఉన్నప్పుడు ఎవరికి టిక్కెట్ వస్తుందో తెలియకముందే తెలియక ముందు నుంచే మీరు దయానంద్ గారి కోసం మీరు పనిచేశారు. అయితే ఇంత కష్టపడ్డా కూడా నాకు గుర్తింపు లేదని చెప్పి మీ అభిమానుల్లో కావచ్చు కొంతమంది అంటా ఉన్న మాట ఇది, మీరు దానికి ఏం సమాధానం చెప్తారు?
కొన్ని రకాల అవమానాలు ఎదుర్కొని మేము దయానంద్ గారితో కలిసి నడవాలనుకున్నాం. కానీ వాస్తవ
కష్టపడ్డ వాళ్ళని గుర్తించట్లేదు అని చెప్పి చాలా మంది అంటున్నారు, మీరు దానికి ఏం చెప్తారు?
ఐదు మండలాల నుంచి కూడా యువత ఎక్కువ ప్రాతినిధ్యం వహించారు. అందరినీ అకామిడేట్ చేయలేకపోవచ్చు, కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవమే. కానీ
మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఏదైతే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారి మీద చాలా రకాల విమర్శలు కూడా వినిపిస్తా ఉన్నాయి, మీరేం చెప్తారు?
వారు పార్టీ కార్యకర్తల కోసం, ప్రజల కోసం వారికి ఇచ్చినటువంటి అధికారాన్ని ఎక్కడ దుర్వినియోగం చేసుకోకుండా
పదవి ఉన్నా లేకపోయినా ప్రజల్లోనే ఉంటూ వైద్య సేవలు, రకరకాల సేవలు చేసుకుంటూ ప్రజలు మన్నలను పొందినటువంటి దయానంద్ గారు మద్యం సిండికేట్ కావచ్చు, లేకపోతే మట్టి ఇట్లాంటి దందాల్లో దయానంద్ గారి హస్తం ఉందని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు.
పదిహేను సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో మద్యం వ్యాపారం జరగలేదా? మద్యం సిండికేట్ తమ కార్యకలాపాలు జరుపుకోలేదా? ఈ రోజు ఏదో సంవత్సరంలో దయానంద్ గారు వచ్చినప్పుడే
గత ప్రభుత్వం చేయని విధంగా వచ్చిన పదహారు నెలల్లోనే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయినా సరే ఎన్ని పథకాలు అమల్లో ఉన్నా సరే కనీసం ప్రజలు కానీ మీ నాయకులు కానీ ఎక్కడా మాట్లాడిన సందర్భం కానీ ఎమ్మెల్యే గారు ఒక మహిళగా ఉండి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పథకాలు తెస్తున్నా కనీసం ఒక్కళ్ళు కూడా జనాల్లోకి వెళ్ళిన ఆనవాళ్ళు కూడా కనిపించట్లేదని చెప్పి చాలా మంది మాట్లాడుతా ఉన్నారు. దానికి
బహుశా నేను అనుకుంటా ఉన్నాను, మీరు కూడా ప్రతిపక్ష పార్టీ ట్రాప్లో పడ్డారేమో అని నాకు అనిపిస్తా ఉంది. ఇవాళ ఈ నియోజకవర్గంలో
ఎమ్మెల్యే గారు పని చేయడం లేదు అనట్లేదు, ఎమ్మెల్యే గారు పని చేస్తున్నా సరే అదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల్లో విభేదాలు కావచ్చు, అవన్నీ తారాస్థాయిలో కనిపిస్తా ఉన్నాయి. ఎందుకు అందరూ కలిసి పనిచేయడం లేదు, ప్రభుత్వం చేసే పనులు ఎందుకు బయటికి తీసుకురావడం లేదని అడుగుతా ఉన్నాం.
వాస్తవంగా ఈ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి విభేదాలు కానీ వర్గాలకి తావు లేదు. వాస్తవంగా అన్ని రాజకీయ పార్టీల కన్నా కాంగ్రెస్ పార్టీలో
ఏదైతే ఆ, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎమ్మెల్యే గారు ఎవరైతే మీ మండల అధ్యక్షుడిని ఎంపిక చేశారో అది ఎవరు అయిష్టతతో ఉన్నారు, చాలా మంది కూడా అయిష్టతతో కనిపిస్తా ఉన్నారు. కారణం ఏమై ఉంటది?
అయిష్టత అంటే కొన్ని డిఫరెన్సెస్ ఉన్నమాట వాస్తవం. కాకపోతే
దయానంద్ గారి ముందు కావచ్చు, ఎమ్మెల్యే గారి ముందు కావచ్చు, మీరంతా ఒక టీంలా కావచ్చు, లేదంటే విభేదాలు లేని విధంగా కనిపిస్తున్నారు తప్పితే ఆ ప్రోగ్రామ్ కానీ ఏదైనా మీటింగ్ కానీ అయిపోయిన వెంటనే ఎవరి దారి వారు వెళ్ళే ప్రయత్నం కావచ్చు, ఇలా జరుగుతా ఉందని చెప్పి మేము విన్నాము. ఇది వాస్తవంగా జరిగేది, దాని గురించి ఏం చెప్తారు?
వాస్తవంగా మీరు చెప్పినంత లేదు, చిన్న చిన్న క్లాసెస్ అక్కడ ఉన్నాయి. అవసరమైనప్పుడు మరి మండల నాయకత్వం
ఏదైతే మీ మండల అధ్యక్షుడిని ఎంపిక చేసిన విషయం ఏదైతే ఉందో, అంటే బీసీలకు ప్రాధాన్యత కల్పించాలనే కాన్సెప్ట్ తో కావచ్చు, ఎమ్మెల్యే గారు ఇక్కడ బీసీ అభ్యర్థిని అంటే మండల అధ్యక్షుడిగా ఎంపిక చేశారు. కానీ ఆయనకి ఎటువంటి సపోర్ట్ లేదు, ఆయన ఒక షాడో అభ్యర్థిగానే చూస్తున్నారు. కారణం వెనకెవరైనా ఉన్నారు అనుకుంటున్నారా?
అలా ఏం లేదండి. వాస్తవంగా ఎప్పుడైనా సరే బడుగు బలహీన వర్గాల నాయకత్వాన్ని
అయితే ఎలక్షన్ అయిపోయి సంవత్సరంన్నర గడుస్తా ఉన్నా గానీ చాలా మంది నోట కేసీఆర్ మాట వినిపిస్తా ఉంది, దానికి కారణం ఏంటంటారు?
అధికారంలో ఉన్న భ్రమ భ్రమలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల
స్థానిక ఎన్నికలు త్వరలోనే జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వం కావచ్చు, ఇక్కడ కొంతమేర అసమ్మతి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఈ స్థానిక ఎన్నికలు అన్నీ కూడా మీరు గెలిచే అవకాశం ఉందా? ఏ విధంగా మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతా ఉంది?
మీరు అన్నంతగా కాకపోయినా కొంత ఇబ్బందులు ఉన్నాయి క్యాడర్లో. కొంత స్థానిక సంస్థలు అనుకున్న షెడ్యూల్ కన్నా కొంత
ఏదైతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో మీ స్థానిక mla Ragamayii గారు ఎంతవరకు వాటిని ఇక్కడ తీసుకొస్తున్నారనే విషయం చెప్తారు?
ఆ నీళ్లు నిధులు నియామకం అనే నినాదం మరి సత్తుపల్లి నియోజకవర్గంలో.
రైట్, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ khammmam జిల్లా అధికార ప్రతినిధి పీవీఆర్ గారితో మనం మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరొక నాయకుడితో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు.